అందరికీ నమస్కారం అండి. నేను మీ వాడ్రేవు ఆదినారాయణరావు శర్మ. ఇప్పుడు మనం ఉగాది సంవత్సర ఫలితాలు తెలుసుకోబోతున్నాము. అందున తులారాశి వాళ్ళకి ఎలా ఉండబోతుంది? అద్భుతంగా ఉండబోతుందండి, ఎక్స్ట్రాడినరీ. వృషభ రాశి తర్వాత మీరేనేమో బహుశా, అదే మీ తర్వాత వృషభ రాశి, మీ రాశులు కూడా శుక్రుడు యొక్క రాశులే కదా. అంత అద్భుతంగా ఉంది. చెప్పుకోబోతున్నాం, చెప్పుకుందామండి. మీ రాశిలో నక్షత్రాలు ఏమున్నాయి, అంతేకాకుండా మీకు ఆదాయ వ్యయాలు ఎలా ఉన్నాయి, రాజపూజ్య అవమానాలు ఎలా ఉంది సంవత్సరం మొత్తం కూడా మనం తెలుసుకోబోతున్నాం. మీ రాశిలో అంటే తులారాశిలో చిత్త మూడు నాలుగు పాదాల వారు, అలాగే స్వాతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాల పాదాలు, విశాఖ ఒకటి రెండు మూడు పాదాల వారు మీ తులారాశిలో ఉంటారు. అద్భుతం అండి. సో మీ రాశికి ఆదాయం పదకొండు, వ్యయం ఐదే, అద్భుతం కదా. అలాగే రాజపూజ్యం రెండు, అవమానం రెండు, ఎక్స్ట్రాడినరీ అండి ఈ సంవత్సరం మొత్తం మీకు. అంటే చాలా ఆనందదాయకంగా నిజంగా విశ్వావసునామ సంవత్సరం అనేది మీకు బాగా గుర్తుండిపోయే సంవత్సరం. తెలుసుకుందాం ఇప్పుడు మరి ఏం జరుగుతుందో, పన్నెండు రాశుల్లో ఉన్నటువంటి గ్రహాలు ఎలా ఉన్నాయో, పన్నెండు భావాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. తులారాశి వారికి ఈ సంవత్సరం మొత్తం కూడా గురు ప్రభావం వలన చాలా చాలా బాగుండబోతోంది. ఎందుకంటే గురుడు సర్వదా సర్వదా రక్షగా మీ రాశినే చూస్తూ ఉంటూ మే నెల నుంచి, మే పదిహేను నుంచి మిమ్మల్నే మిమ్మల్నే చూస్తూ ఉంటూ మిమ్మల్ని మంచి పదంలో మంచి మంచి ఆలోచనతోటి, ఎదుటి వాళ్ళకి హెల్ప్ చేసే తత్వంతో, నిజాయితీగా పనిచేసే తత్వాన్ని మీకు ఇవ్వబోతున్నాడు. ధర్మ మార్గంలో మీరు ప్రయాణించబోతున్నారు అని, అంటే ఇంతకుముందు లేరా, బ్రహ్మాండంగా ఉన్నారు. ఇంకా మరింతగా కట్ అంటే కష్టపడి పనిచేసే మీ ప్రభావం ఉండబోతోంది. బాగా డైనమిక్గా ఉంటారు, తెలివిగా ఉంటారు, ప్రయాణాలు చేస్తూ ఉంటారు. తీరా బండి అంటారు, తీస్తారు, మంచి మంచి ప్రయాణాలు చేస్తారు, అద్భుతంగా రాణిస్తారు. అలాగే ద్వితీయ భావంలో రవిబుధులు ఉన్నారండి. రవిబుధులు కుజుడు ఉన్నాడు. ఎక్కడైనా సరే మీ జాతకంలో కూడా చూసుకోండి, ద్వితీయ భావంలో రవిబుధులు ఉండి గురుదృష్టి ఉందంటే వాళ్ళు ఫైనాన్స్ రంగంలో ఉంటారు, గొప్ప ఆడిటర్స్గా ఉంటారు, గొప్ప అదృష్టవంతులుగా ఉంటారు, అలాగే ఆస్ట్రాలజర్స్గా ఉంటారు. అంటే జాతకాలు చెప్పే జాతక బ్రహ్మలుగా ఉంటారు, సైంటిస్టులుగా ఉంటారు, తెలివితేటలు ఎక్కువ ఉంటాయి. కొంతమంది సైన్స్ గ్రూపులు చదువుతారు, కెమిస్ట్రీ సంబంధించిన వాటిలో కూడా ఉండడానికి అవకాశాలు ఎక్కువ. సూక్ష్మగ్రహి, మీరు బాగా సూక్ష్మగ్రహి అంటే అద్భుతం. సెకండ్ హౌస్లో సెకండ్ హౌస్లో ఉండి గురుదృష్టి ఉందంటే ఇంకేం కావాలండి. నవంబర్ నెలలో రవిబుధులు ఉంటారు. అంటే డాక్టర్స్ వృత్తిలో ఉన్న వాళ్ళకి నేమ్ అండ్ ఫేమ్ రావడము, ఆదాయం పెరగ పెరగడము, గౌరవప్రదంగా ఉండడము, ఆపరేషన్ సక్సెస్ఫుల్గా ఉండడము. రవిబుధులు మీకు వృశ్చిక రాశిలో ఉండి పైగా కుజుడు ఉన్నాడంటే డాక్టర్స్కి అనుకూలవంతమైన కాలము నవంబర్ నెల.
అద్భుతం. అలాగే ఎక్కువగా ప్రయాణాలు చేస్తూ ఉంటారండి మీరు, అద్భుతం. మీ కమ్యూనికేషన్ స్కిల్స్ని పెంచుకుంటూ ఉంటారు. మీ తోబుట్టు వాళ్ళని, ముఖ్యంగా మీ తమ్ముళ్ళని బాగా చూసుకుంటూ ఉంటారు. మీరు ధైర్యంగా ఉంటారు. ఈ సంవత్సరం మొత్తం కూడా శుభవార్తలు మీరు వింటారు. అద్భుతం కదండి. అలాగే ధైర్యంగా ఉండడం, ప్రతి పనులను ముందంజలో ఉండడము, ఎక్కువగా ప్రయాణాలు చేస్తూ ఉంటారు. తులా మీరు తులారాశి వాళ్ళు ఎప్పుడు ఇంట్లో ఉండడం తక్కువ, బయట తిరగడం ఎక్కువ అంటారు కదా. తిరగడం అంటే మంచి మంచి కార్యక్రమాలు చిన్నప్పటి నుంచి అంతే అద్భుతంగా మంచి, అంటే మీకు బాగా నేమ్ అండ్ ఫేమ్ వస్తూ ఉంటుంది. ఏం జరుగుతుందని తెలుసుకుంటూ ఉంటారు. అలాగే చదువు కూడా బాగా వస్తుందండి మీకు. అక్టోబర్ నవంబర్ నెలలో మరింత అద్భుతంగా ఉంటుంది. తల్లిగారి యొక్క ప్రేమాభిమానాలు ఎక్కువ. అలాగే రైతులు కూడా అక్టోబర్ నవంబర్ ఆ నెలలో కూడా బాగా కలిసి వచ్చే అంశము అని చెప్తాం. ఒక్క జూలై నుంచి నవంబర్ అంటే నవంబర్ వరకు కూడా శని వక్రగతిలో ఉంటాడు కాబట్టి కొంచెం ఇబ్బంది పడతారు మీరు, కొంచెం ఇబ్బంది ఉంటుంది. ఏం భయపడ అంటే భయపడాల్సిన అవసరం ఏం లేదు. సరే, అంతేకాకుండా వాహనాలు, గృహాలు, చక్కటి చదువులు, సంగీతంలో బాగా రాణింపు అద్భుతంగా ఉండబోతోంది మీ రాశి వాళ్ళకి. అంతేకాకుండా పంచమ స్థానంలో రాహు ఉన్నాడు. మరి పంచమ స్థానంలో ఉన్న రాహు మంచివాడా? కాదు కదండి, సర్పదోషం ఉంటుంది. ఆయన ఎవరితో కలిసి ఉన్నా సరే అయితే రాహు సర్పదోషం ఉంటుంది. ఆయన మీకు వాయుతత్వ రాశిలో కుంభరాశిలో రాహు ఉండడం వల్ల మీ పిల్లల విషయంలో కొంచెం ఇబ్బందులు కలిగిస్తూ ఉంటాడు. కొంతమందికి చిల్డ్రన్ విషయంలో పుట్టకుండా కొద్దిగా లేట్ అవ్వడానికి అవకాశాలు ఉంటాయి. అంతేకాకుండా మీరు స్టాక్ మార్కెట్లో, షేర్ మార్కెట్లో ఉన్న కొద్దిగా మీరు ఆచితూచి ఉండవలసిందే. ఏదైనా కళారంగంలో ఉన్న వాళ్ళకి కూడా అంత అద్భుతమైన ఫలితాలు రాహు మాత్రం ఇవ్వడం. సరే, అది పక్కా పెడదామండి. ఏదేమైనా మీకు కంటికి రెప్పలా కాపాడే ఆయన శనీశ్వరుడు. Fourth house lord, fifth house lord Shani యోకారకుడు. యోకారకుడు మంచివాడు. ఆయన ఎక్కడున్నాడు? ఆరో భావంలో ఉన్నాడు. అదొక్కటి చాలు కదండి మీకు. ఆరో భావంలో శని సామాన్యమా? అద్భుతమైన ఫలితాలు ఇచ్చి పడేస్తాడు మీకు. అమ్మ బాబోయ్. ముఖ్యంగా ఆడవాళ్ళకి చెప్తున్నానండి, శనీశ్వరుడు ఉండడం వలన గవర్నమెంట్ ప్రొఫెషనల్ ఉద్యోగాలు రావడానికి అవకాశాలు ఉన్నాయి. గవర్నమెంట్ ఆర్గనైజేషన్లో పనిచేస్తున్న వాళ్ళకు కూడా ప్రమోషన్స్ రావడము, మీ పై అధికారుల చేత మీ మన్ననలు పొందడం జరుగుతూ ఉంటుంది. అంతేనా? శనీశ్వరుడు ఆరో భావంలో ఉన్నాడంటే రాజకీయ రంగ ప్రవేశము, రాజకీయ రంగంలో పదవులు, మాట్లాడండి అద్భుతం కదా. అలాగే మీ మాటకి విలువ ఇవ్వడము, ప్రజాదరణ ఎక్కువ కదా. శనీశ్వరుడు అదే కదండి, ఎక్కువ ప్రజాదరణ ఉండడం జరుగుతూ ఉంటుంది మీకు బాగా ఎక్కువ. అలాగే శనీశ్వరుడు ఆరో భావంలో ఉండడం వలన రోగ భయం కానీ, రుణ భయం కానీ, శత్రువుల వలన భయం కానీ తగ్గుముఖంగా పడు ఉంటుంది. తగ్గుముఖం అంటే అసలు లేనే లేకుండా ఉంటుంది. అదృష్టవంతులుగా ఉంటారు, అదృష్టవంతులుగా ఉంటారు మీరు. సంపూర్ణమైన ఆరోగ్యవంతులుగా ఉండడానికి అవకాశాలు ఎక్కువ. ఇంకా చెప్పుకుంటూ వెళ్ళిపోతే ఆరో భావం చాలా ఉందండి, చాలా అద్భుతం. మీరు అసలు మీకేమీ ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. శని మమ్మల్ని కంటికి రెప్పలాగా అన్ని రంగాల్లో ముందంజలో ఉండే చేస్తూ ఉంటాడు. ఫారిన్ వెళ్ళడం కూడా ఆయనే మీకు సహకరిస్తాడు. స్టాంపింగ్ అవడము ఆయనే చేస్తూ ఉంటాడు మీకు.
అలాగే భార్యాభర్తల విషయంలో కూడా అనురాగము, ఆప్యాయత, అదృష్టము మీకు తోడవుతూనే ఉంటాయి. శనీశ్వరుడు అష్టమ స్థానాన్ని కూడా చూస్తాడండి. జనరల్గా కొంతమందికి ఏంటంటే మీకు కోర్టు రిలేటెడ్ సంబంధించిన వాటిలో ఫేవరబుల్గా రావడానికి, మీకు లా రిలేటెడ్ సంబంధించిన వాటిలో మీకు రిజల్ట్స్ ఫేవరబుల్గా ఉండడానికి మీ మీ జాతకాల రీత్యా ఆధారపడి ఉంది, ఖచ్చితంగా ఉంటాయి. అలాగే ఆయుర్దాయం ఎక్కువ, అష్టమ స్థానం చూస్తాడు కాబట్టి అనారోగ్య సమస్యలు చిన్న చిన్న ఉన్నా సరే ఆయుర్దాయం ఇచ్చి తీరతాడు. సరే, ఇక్కడ వరకు ఒక ఎత్తు అయితే భాగ్య రాజ్య లాభస్థానాలు ఇవి అండి మీకు కావాల్సింది. ఆరో భావము తొమ్మిది పది పదకొండు స్థానాలు వెరీ వెరీ స్ట్రాంగ్ ఉందంటే మీరు అసలు ఇంకా చూసుకోవాల్సిన అవసరం లేదు. ఈ సంవత్సరం బాగా గుర్తుండిపోయే సంవత్సరం మీకు. ఎందుకంటే భాగ్యస్థానంలో గురుడు ఉన్నాడు, అష్టమంలోంచి భాగ్యంలో మారుతున్న మాటల మీకు మామూలు మీకు మెలఫిక్ అవుతాడు. అయినా కూడా భాగ్యస్థానంలో గురుడు శుభాలనే ఆపాదిస్తాడు. అంటే అన్ని రంగాల్లోనూ ముందంజలో ఉండేది చేస్తుంటాడు. ముఖ్యంగా వేద పండితులకి, వేద శాస్త్ర కోవిదులకి బాగా కలిసి వచ్చిందండి, అద్భుతంగా ఉంటుంది. ముఖ్యంగా హయ్యర్ ఎడ్యుకేషన్ ఇవ్వడంలో ఆయన మొనగాడు. విద్యార్థులకి మీ సివిల్ సర్వీసెస్ రాయన రాసిన, అయితే విదేశాలకు వెళ్ళాలన్నా మా హయ్యర్ ఎడ్యుకేషన్ కోసము కొంతమంది డాక్టర్స్గా ఉంటారు, వాళ్ళకి అంటే ఎంఎస్ఎల్ కోసం వెళ్తారు కదా విదేశాలు, బాగా సక్సెస్ఫుల్గా ఉంటుందండి, స్టాంపింగ్ అవుతూ ఉంటుంది. అంతేకాకుండా మీ పర్సనల్ విషయాల రీత్యా, బిజినెస్ల రీత్యా, షూటింగ్ల రీత్యా చాలా మంచి బ్రహ్మాండం కలిసి వస్తుంది. ముఖ్యంగా చార్ట్ అకౌంటెన్సీ, కాస్ట్ అకౌంట్స్ అంటాం కదా, వాళ్ళకి సిఏ వాళ్ళకి బాగా కలిసి వస్తుంది. ఆడిటర్స్కి బాగా కలిసి వచ్చే అంశము. ఆస్ట్రాలజర్స్ మీ దాంట్లో ఉన్నారు, జాతక బ్రహ్మలు, వాక్శుద్ధి, వాగ్ధాటి, ముఖవర్చస్సు అద్భుతంగా ఉంటుంది మీకు. ధనయోగం బాగా కలిసి వస్తుంది. నైన్త్ హౌస్లో గురుడు సామాన్యమా అండి? అమ్మ బాబోయ్. ముఖ్యంగా మీరు పుణ్యక్షేత్ర దర్శనాలు, పుణ్య నదుల స్నానాలు, గంగా స్నానాలు చేస్తారు. అంతే గురు ప్రభావం వల్ల, అంతేకాకుండా గురు ప్రభావం వలన బ్యాంకింగ్ రంగంలో ఉన్న వాళ్ళకి, ఫైనాన్స్ రంగంలో ఉన్న వాళ్ళకి, విద్యా సంస్థల్లో పనిచేసే వాళ్ళకి చాలా గొప్ప అదృష్టం. చాలా అద్భుతంగా ఫలితాలు వాళ్ళకి ఉండి తీరతాయి. మీరు ఏ బిజినెస్ చేసినా సరే ఆ బిజినెస్లో రాణింపు ఉంటుంది. ముఖ్యంగా ఫుడ్ బిజినెస్ కానీ, ఆ ఫుడ్ బిజినెస్లో ఉన్న వాళ్ళకి, అలాగే వస్త్ర పరిశ్రమలు, ప్రింటింగ్ అండ్ స్టేషనరీ, గుర్తులు చెప్తున్నాను కానీ చాలా ఉంది అందులో, చాలా బాగుంటుంది. మీకు బాగా కలిసి వచ్చే అంశము. గురుడు భాగ్యంలో ఉండి సర్వదా రక్షగా ఈ సంవత్సరం మొత్తం కూడా తీపి జ్ఞాపకాలు మీకు ఉంచుతాడు ఖచ్చితం. మీరు తర్వాత ఫోన్ చేసి చెప్తారు నాకు, సరే పక్క పెడదాం. అంతేకాదండి, దశమ స్థానంలో గురుడు వెళ్తున్నాడు. మాటలా కర్కాటక రాశిలో దశమ స్థానంలో ఉన్నాడంటే మీరు విదేశాల్లో ఉంటారు. ముఖ్యంగా అక్టోబర్ నెలలో పరమోచ్చ స్థితిలో ఉంటాడు. ఉండయి అంటే పరమోచ్చ స్థితిలో పరమోచ్చలో ఉంటాడు. అలాగే నవంబర్ నెలలో రిట్రగేషన్ వచ్చినా సరే ఏదేమైనా దశమ స్థానంలో గురుడు ఉన్నాడంటే అద్భుతమైన అంశమే. ముఖ్యంగా గవర్నమెంట్ ప్రొఫెషన్ ఉన్న వాళ్ళకి ఆదాయం బాగా పెరుగుతుంది. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వాళ్ళకి, సాఫ్ట్వేర్ రంగం ఉద్యోగస్తులకి సర్వదా ఉద్యోగ భద్రత ఉంటుంది. అలాగే బ్యాంకింగ్ రంగంలో ఉన్న వాళ్ళకి, కొత్తగా ఆడవాళ్ళకి చెప్తున్నాడు, కొత్తగా ఉద్యోగాల కోసం అప్లై చేస్తున్న వాళ్ళకి చాలా బాగుంటుంది. ఇంటర్వ్యూస్ వెళ్తున్నారు వాళ్ళకి బాగుంటుంది. అంటే గురుడు బలం గురు బలం బాగా నిండుగా మెండుగా బ్రహ్మాండంగా ఆయన యొక్క రక్ష మీకు లా లాభ అంటే దశమ స్థానంలో ఉంది. అంటే గవర్నమెంట్ ప్రొఫెషన్లో బాగా రాణిస్తారు. ప్రైవేట్ ఆర్గనైజేషన్లో రాణించరా బ్రహ్మాండంగా అంతకన్నా బాగా రాణిస్తారు. ధనయోగం బాగా ఉంటుందండి. పై అధికారుల యొక్క అధికారుల యొక్క మెప్పులు బాగా ఉంటాయి మీకు. వాళ్ళే మిమ్మల్ని పైకి ఉన్నత స్థితికి తీసుకెళ్తారు. దానివల్ల మీకు ఉద్యోగంలో పని భారం పెరిగి కొద్దిగా మీరు ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోవాల్సి వస్తుంది. సో ఎంత బాగుంది చూసారా. సరే, వీటన్నిటికంటే మొనగా నేను లేనా అని కేతువు లేడు, లాభస్థానంలో కేతువు. ఏంటండి మీరు సామాన్యమా? తులారాశి రాశి వాళ్ళకి ఆరో భావంలో గురు శని, అంటే భాగ్యంలోనూ దశమంలోనూ గురుడు పెట్టుకుని లాభంలో కేతువా? మాట్లాడండి. వృషభ రాశి కంటే మీరే నెంబర్ వన్ స్థానంలో ఉన్నారేమో అనిపిస్తుంది. పన్నెండు రాసుల్లోనూ మెయిన్ స్థానం ఉన్న వాళ్ళు, నెంబర్ వన్ పొజిషన్ ఉన్న వాళ్ళు నా దృష్టిలో తులారాశి వాళ్ళే. లాభస్థానంలో కేతు మాటలా అంటే ఒక జనరల్గా మూటలు అంటాం, అంటే సరదా మా ప్రాస కోసం. కేతు ఉన్నాడంటే రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వాళ్ళకి దూసుకుపోతారండి. కేతు కదా, కుజ సమానుడు కదండి రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వాళ్ళకి. అలాగే కంప్యూటర్ సాఫ్ట్వేరు సాఫ్ట్వేరు అంటాం కదా. అలాగే కొంతమందికి కేతు ప్రభావం అంటే ఏంటంటే వాడు చేసేటంటే ఏ రంగంలో అయినా సరే ఆనందము, డబ్బులు బాగా పెరగడానికి అవకాశం ఎక్కువ, తృప్తి కలుగుతూ ఉంటుంది. ముఖ్యంగా మీకంటే పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళు బాగా కలిసి వస్తుందండి. మీరు అంటే ఎక్కువ లాభాలు రావడానికి, ఊహించిన దానికంటే ఎక్కువ లాభాలు రావడానికి కేతువే మీకు కారకుడు అవుతాడు. ఖచ్చితంగా కేతువు మీకు అన్ని రంగాల్లోనూ మీకు తోడుగా నిలుస్తాడండి. అందుకనే సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన, గణపతి ఆరాధన చేసుకోవడం వలన అద్భుతంగా ఉంటుంది. అంతేకాకుండా పన్నెండో భవనంలో రవిబుధులు అంటే సెప్టెంబర్ అక్టోబర్ నెలలో మీకు అద్భుతంగా ఉంటాడండి. నైన్త్ హౌస్ లార్డ్ ట్వెల్త్ హౌస్లో ఉన్నాడు కదా. నైన్త్ హౌస్ లార్డ్ బుధుడు బుధాదిత్య యోగంతో ఉంటాడు. అంటే ఫారిన్ కంట్రీస్ వెళ్తారు. సెప్టెంబర్ అక్టోబర్ నెలలో ఫారిన్ వెళ్ళడము, సన్మానాలు జరగడము, విదేశాల్లో మీకు రాణించడము, చాలా అద్భుతమైన ఫలితాలు బాగున్నాయండి. మీ రాశి వాళ్ళకి ఆరో భావంలో శని, భాగ్య రాజ్య లాభస్థానాల్లో ఉన్న గ్రహాలు గురు అండ్ కేతువులు, పన్నెండో భావంలో రవిబుధులు మిమ్మల్ని సర్వదా రక్షణ కాపాడుతాడు కదండి. అంత అదృష్టవంతుడు మీరు. ఇంతకుముందు చాలా కష్టపడ్డారు, ఈ సంవత్సరం మొత్తం కూడా చాలా బాగుంటుంది. ముఖ్యంగా రెమెడీస్ ఏంటంటే మీరు పూజించాల్సిన దేవుడు అమ్మవారు. అమ్మవారిని పూజించడం వలన, అలాగే గణపతి ఆరాధన చేసుకోవడం వలన, నిత్యము గాయత్రి ఉపాసన చేయడం వలన, గాయత్రి మంత్ర ఉపాసన చేయడం వలన అన్ని రంగాల్లో మీరు ముందంజలో ఉంటారనడంలో సందేహం లేదు. మీకు ఈ సంవత్సరం మొత్తం కూడా కలిసి రావాలని, ఒక తీపి జ్ఞాపకాలుగా మిగిలి మిగిలిపోవాలని సంవత్సరం మొత్తం కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.